patasala యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని ఒకటవ పాఠం వాన పాటను నేర్చుకుందాం. వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు, చిటపట కురిసే చినుకులు, మెలమెల మెరిసే మెరుపులు, పిల్లల పడవల నడకలు, మనసు నిండుగా వేడుకలు, బెకబెక అరిచే కప్పలు, కిలకిలలాడే చేపలు, వానలు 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 పారే కొండ కోనలు, వానలు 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 పారే కొండ కోనలు. ఒకటవ పాఠంలోని చిలకల్లారా చిలకల్లారా పాటను నేర్చుకుందాం.
చింత చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. కొబ్బరి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా వద్దు వద్దంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది. మామిడి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రండి రండంది.
రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని పూచిన పూలు మరియు పరుగు పందెం అనే పాటలను నేర్చుకుందాం. పూచిన పూలు ఏమన్నాయి, విచ్చిన పూలు ఏమన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి, జాజి పూలు ఏమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి, పూల దండలు గుచ్చమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి, పూల దండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి, చామంతి పూలు ఏమన్నాయి, బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి, బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి. కుందేలు తాబేలు పందెమేసుకున్నాయి. చెరువు నుండి కొండదాకా పరిగెత్తే పందెము. కుందేలు చెంగు చెంగున ముందు ముందుకు పోయింది. దారిలోన చల్లనైన చెట్టు నీడన చేరింది. కళ్ళు మూసి పడుకుంది, గాఢ నిద్రపోయింది. నిమిషమైన తాబేలు నిలవకుండా నడిచింది. కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది. ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది. ఇంకేముంది ఇంకేముంది తాబేలే గెలిచింది. రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠంలోని కొంటె కోతి అనే పాటను నేర్చుకుందాం.
కోతి బావ నీకు కాస్త కోపం ఎక్కువ, కొంటె పనులు అంటే నీకు కోరికెక్కువ, పిందెలన్నీ తుంచి పెట్ట ప్రీతి ఎక్కువ, కొబ్బరంటే చాలు నీకు ఇష్టం ఎక్కువ, రొట్టె ముక్క చూస్తేనేమో లొట్టలెక్కువ, దుకాణాలు చూస్తే నీకు దూకుడెక్కువ, గుణమలన్నీ ఎంచి చూడ కుదురు తక్కువ, గుడి గోపురం ఎక్కితే గంతులెక్కువ. కోతి బావ నీకు కాస్త కోపం ఎక్కువ, కొంటె పనులు అంటే నీకు కోరికెక్కువ, కొంటె పనులు అంటే నీకు కోరికెక్కువ.
రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని మూడవ పాఠంలోని ఏ ఊరెళదాం అనే పాటను నేర్చుకుందాం.
బండెక్కి మనము ఏ ఊరెళదాం?
బండెక్కి మనము బద్వేలు వెళదాం.
సైకిల్ ఎక్కి మనము ఏ ఊరెళదాం?
సైకిల్ ఎక్కి మనము శ్రీశైలం వెళదాం.
నౌకెక్కి మనము ఏ ఊరెళదాం?
నౌకెక్కి మనము విశాఖ వెళదాం.
రైలెక్కి మనము ఏ ఊరెళదాం?
రైలెక్కి మనము రేణిగుంట వెళదాం.
విమానమెక్కి మనము ఏ ఊరెళదాం?
విమానమెక్కి మనము వెయ్యూళ్ళు వెళదాం. నాలుగవ పాఠంలోని అప్పడాలు బజ్జీలు పాటను నేర్చుకుందాం. చింతకాయ దప్పలం పప్పు వేసి కలపటం, అప్పడాలు వేపడం, కరకరమని నమలటం, బజ్జీలను తేవడం, బొజ్జ నిండా మెక్కటం, కడుపు నొప్పి రావడం, మంచమెక్కి దొర్లడం, దుకాణానికెళ్ళడం, శుంఠి కొమ్ము తేవడం, నమిలి నీళ్లు మింగడం, కడుపు నొప్పి పోవడం, బుద్ధి తెచ్చుకోవటం.
చింతకాయ దప్పలం పప్పు వేసి కలపటం, అప్పడాలు వేపడం, కరకరమని నమలటం, బజ్జీలను తేవడం, బొజ్జు నిండా మెక్కటం, కడుపు నొప్పి రావడం, మంచమెక్కి దొర్లటం, దుకాణానికెళ్ళడం, సొంటి కొమ్ము తేవడం, నమిలి నీళ్లు మింగడం, కడుపు నొప్పి పోవడం, బుద్ధి తెచ్చుకోవడం. రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని నాలుగవ పాఠంలోని సబ్బు బిల్ల అనే పాటను నేర్చుకుందాం. కాకి ఎత్తుకెళ్ళే మా సబ్బు బిల్ల, కాకి ఏమి చేయు నా సబ్బు బిల్ల. కాకి ఎత్తుకెళ్ళే మా సబ్బు బిల్ల, కాకి ఏమి చేయు నా సబ్బు బిల్ల. కాకికున్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిల్ల. కాకికున్నదేమో ఓ చంటి పిల్ల, ఒళ్ళు రుద్దనేమో ఆ సబ్బు బిల్ల. సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల మెలమెల మెరిసింది ఎందువల్ల? సబ్బు రుద్దగానే ఆ కాకి పిల్ల మెలమెల మెరిసింది ఎందువల్ల? రుద్దుకొనట ఎందుకు సబ్బు బిల్ల, మురికిపోవటానికి సబ్బు బిల్ల. రుద్దుకొనుట ఎందుకు సబ్బు బిల్ల, మురికిపోవటానికి సబ్బు బిల్ల. కాకి ముద్దు గద కాకి పిల్ల, అందుకే రుద్ద గద సబ్బు బిల్ల. కాకి ముద్దు గద కాకి పిల్ల, అందుకే రుద్దు గద సబ్బు బిల్ల. ఐదవ పాఠంలోని చిచ్చుబుడ్డి అనే పాటను నేర్చుకుందాం. ఊరూరా దీపావళి, వీధి వీధి దీపావళి, ఇంటింట ఎటు చూసినా దీపావళి దీపావళి. ఊరూరా దీపావళి, వీధి వీధి దీపావళి, ఇంటింట ఎటు చూసినా దీపావళి దీపావళి. గోడలపై అరుగులపై బారులుగా దీపావళి, గుమ్మాలకు వేలాడే గుమ్మటాల దీపావళి. గోడలపై అరుగులపై బారులుగా దీపావళి, గుమ్మాలకు వేలాడే గుమ్మటాల దీపావళి. రండి రండి పిల్లల్లారా ఆకాశపు తారకలను అందుకునే చిచ్చుబుడ్డి అదిగదిగో చూసారా. రండి రండి పిల్లల్లారా ఆకాశపు తారకలను అందుకునే చిచ్చుబుడ్డి అదిగదిగో చూసారా.
రండి రండి పిల్లల్లారా, చిచ్చుబుడ్డి వెలిగిద్దాం, చీకట్లను తరిమేద్దాం, చిరునవ్వులు చిందిద్దాం. చీకట్లను తరిమేద్దాం, చిరునవ్వులు చిందిద్దాం. ఊరూరా దీపావళి, వీధి వీధి దీపావళి, ఇంటింటా ఎటు చూసినా దీపావళి దీపావళి, ఇంటింటా ఎటు చూసినా దీపావళి దీపావళి. రెండవ తరగతి telugu పాఠ్యపుస్తకంలోని ఐదవ పాఠంలోని అరటి చెట్టు అనే పాటను నేర్చుకుందాం. చిట్టి పొట్టి అరటి చెట్టు పెద్దదాయను, పచ్చ పచ్చ టాకులతో ముచ్చటాయను, మొగ్గ తొడిగి పువ్వు పూసి గెలను వేసెను, మొగ్గ తొడిగి పువ్వు పూసి గెలను వేసెను. పచ్చి పచ్చి గెల మొత్తం పండబారెను, పండు అరటి పళ్ళు కనుల పండు వాయను, అరటి పళ్ళ మీద నాకు మనసు ఆయను, అరటి పళ్ళ మీద నాకు మనసు ఆయను. అంతలోనే నా వద్దకు అమ్మ వచ్చాను, అర మగ్గిన అరటి పళ్ళు తుంచి ఇచ్చాను, అర మగ్గిన అరటి పళ్ళు తుంచి ఇచ్చాను. ఆరవ పాఠంలోని అద్దాల బస్సు అనే పాటను నేర్చుకుందాం. అద్దాల బస్సు వచ్చింది, పాంపామంటూ ఆగింది, మేమందరము ఎక్కాము, చక్కని యాత్ర చేశాము. అద్దాల బస్సు వచ్చింది, పాంపామంటూ ఆగింది, మేమందరము ఎక్కాము, చక్కని యాత్ర చేశాము. శ్రీకాకుళం వెళ్ళాము, పొందూరు ఖద్దరు కొన్నాము. శ్రీకాకుళం వెళ్ళాము, పొందూరు ఖద్దరు కొన్నాము. బొబ్బిలి కోటకు వెళ్ళాము, బొబ్బిలి వీణను చూసాము. బొబ్బిలి కోటకు వెళ్ళాము, బొబ్బిలి వీణను చూసాము. విశాఖపట్నం వెళ్ళాము, బీచ్లో ఆటలు ఆడాము. విశాఖపట్నం వెళ్ళాము, బీచ్లో ఆటలు ఆడాము. కాకినాడ వెళ్ళాము, తాజా కాజా తిన్నాము. కాకినాడ వెళ్ళాము, తాజా కాజా తిన్నాము.
అద్దాల బస్సు వచ్చింది, పాంపామంటూ ఆగింది. మేమందరము ఎక్కాము, చక్కని యాత్ర చేశాము. నేల పట్టు వెళ్ళాము, వింత పక్షులు చూశాము. నేల పట్టు వెళ్ళాము, వింత పక్షులు చూశాము. లేపాక్షి వెళ్ళాము, ఆలయ వింతలు చూశాము. లేపాక్షి వెళ్ళాము, ఆలయ వింతలు చూశాము. కొండపల్లి వెళ్ళాము, కొయ్య బొమ్మలు కొన్నాము. కొండపల్లి వెళ్ళాము, కొయ్య బొమ్మలు కొన్నాము. రాష్ట్రమంతా తిరిగాము, హాయిగా ఇంటికి చేరాము. రాష్ట్రమంతా తిరిగాము, హాయిగా ఇంటికి చేరాము. హాయిగా ఇంటికి చేరాము. హాయిగా ఇంటికి చేరాము.